హైజ్ జలాడ్ దేవుని మయం కలంగా గుడ్ మార్నింగ్ అండి అందరూ బాగున్నారా రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం పిలి నాలుగు పద్మూడు నన్ను బలపరిచినదే నేను సమస్తం చేయగలను దేవుడు మనం బలపరిచినప్పుడు మనం సమస్తం చేయగలను కొన్ని కొన్ని పరిస్థితులు మనకి వ్యతిరేకంగా ఉంటుంది కొన్ని కార్యాలు మనకి తలకి మించు ఉంటుంది అయ్యో ఇది నేను ఎలా చేయగలను అనుకుంటాం ఇదిగో నేను ఈ చదువు ఎలా చదవగలను ఎదుగో ఈ ఇల్లు ఎలా కట్టగలను ఎదుగో ఈ వ్యాపారంలో ఎట్లా సక్సెస్ కానీ మరి అనుకుంటున్నారు దేవుడు బలపరిస్తే మీరు ఏ కార్యాన్ని కూడా ముగిస్తారండి కనుక మన జీవితంలో దేవుని బలం కావాలి దేవుడు బలపరచాలి ఆయన బలపరచాలంటే మీరు ప్రార్థనగా ఇదికి వెళ్ళాలి ఒకరోజు నేను కోడూరులో ఒక బలమైన ఉద్యోగ సభ మొట్టమొదటిసారి పెట్టినప్పుడు ఆ ఫాంప్లెట్స్ వేశాం కానీ ఫాంప్లెట్స్ని అతికించడానికి డబ్బులు లేదండి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాను దేవా నా దగ్గర డబ్బులు లేదు నేను ఈ మీటింగ్ జరిగించాలి ఎవరిని నేను సహాయం కోరలేదు నేను అన్నప్పుడు దేవుడు నన్ను బలపరచాను నా కుమారుడు నేను నేను తోడున్నాను భయపడదు ధైర్యంగా ముందుకెళ్ళన్నాడు అప్పుడు నా దగ్గర ఉన్న ఒక ఉంగరాన్ని కొద్దు పెట్టాను మూడు వేలు వచ్చింది ఆ మూడు వేలు గమ్ములు కొనుక్కొని ఆ వాల్పోస్ట్ సతికిచ్చామండి అద్భుతంగా దేవుడు ఆ మీటింగ్స్కి యాభై వేల రూపాయలు ఖర్చు అయింది నా దగ్గర ఒక రూపాయి ఆ ఉంగరం తప్ప దేవుడు అద్భుతంగా ఒక రూపాయి అప్పు లేకుండా ఆ మీటింగ్ అద్భుతంగా సక్సెస్ఫుల్గా జరిగించాడు గొప్ప ఉజ్జీవ సభ జరిగించాడండి అలాగనే ఆ కానుకలో ఆ చా మూడు రోజుల కా మీటింగ్లో కానుకలో బంగారం వేసేటట్టు దేవుడు చేస్తాడు ఒకసారి ఆ తాలిబొట్టు వచ్చిందండి ఒకసారి ఉంగరం వచ్చింది ఇవన్నీ అమ్మి ఆ అమ్మిటింగ్స్కి ఖర్చు పెట్టానండి చూడండి దేవుడు నన్ను బలపరచకపోతే ఆ మీటింగ్స్ జరిగే కాదు కనుక ఈరోజు మీరు ఏ స్థితిలో ఉన్నారు ఏ బాధల్లో ఉన్నారో ఏ అప్పుల్లో ఉబుల్లో ఉన్నారో ఏ అనారోగ్యలో ఉన్నారో తప్పక దేవుడు నిన్ను బలపరుస్తాడు ధైర్యం తెచ్చుకొని భయపడకండి వెనక్కి తిరిగి చూడకండి నీ యొక్క ప్రతి కార్యంలో దేవుడు సహాయం చేస్తాం ప్రార్థించుందాం తండ్రి ఉదయ కాలన ని బిడలతో మాట్లాడినందుకు స్తోత్రాలు వాగ్దానం విన్న బిడల మీదని అగ్ని కంచు అన్న కొంతమంది అయా తల్లిదండ్రులు అయినా బలహీనంగా ఉన్నారు ఏ నాముల వారికి బలం ఉదయించు ప్రార్థిస్తున్నాం ఉదయ కాలన ప్రభా ఎంతమంది అయితేనైనా దిగో తండ్రిని సన్నిధులు ఉన్న ఉద్యోగం కొరకు మొరపెడుతున్నారు వారికి సహాయించండి ఈరోజు పుట్టినరోజు వివాహం జరిగిన జరుపుకున్న బిడలు దీవించు మనం ఏ ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె